మాజీ మంత్రివర్యులు అనకాపల్లి శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ ఆధ్వర్యంలో ఉత్తరాంధ్ర ఇలవేల్పు శ్రీ నూకాంబిక అమ్మవారి రాష్ట్ర పండుగ మహోత్సవాలు అత్యంత ఘనంగా జరుగుతున్నాయి. అమ్మవారి నెల పండుగ జాతర సందర్భంగా గవరపాలెం శ్రీ గౌరీ పంచాయతీని దేవాలయం వద్ద నుంచి శ్రీ నూకాంబిక అమ్మవారి దేవాలయం వరకు ప్రత్యేక రథంపై అమ్మవారి ఉత్సవ విగ్రహాన్ని ఊరేగించారు. ముందుగా ఈ కార్యక్రమంలో ప్రత్యేక రథంపై ఉన్న అమ్మవారి ఉత్సవ విగ్రహానికి మాజీ మంత్రి శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ ప్రత్యేక పూజలు చేసి ఊరేగింపును ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ గారిని ఉత్సవ కమిటీ చైర్మన్ పీలా నాగశ్రీని గౌరీ సేవా సంఘం అధ్యక్షులు కర్రి సన్యాసనాయుడు సాలువ కప్పి సత్కరించారు. అనంతరం అనకాపల్లి పట్టణ పురవీధుల్లో జరిగిన ఈ ఊరేగింపులో పట్టణంలో అన్ని గ్రామీణ పట్టణ ప్రాంతాల నుండి అలాగే విశాఖపట్నం హరిలక్ష్మి కోలాట బృందం సభ్యులు చే కోలాటక నృత్యాల నడుమ పదిహేను వందల మంది మహిళలతో ఘటాలతో నేలవేషాలు నెమలిపించాలతో కోలాటాలతో అలాగే పలు సాంస్కృతిక కార్యక్రమాలతో ఊరేగింపు అత్యంత ఘనంగా నిర్వహించి అమ్మవారి ఆలయానికి చేరుకున్నారు. అదేవిధంగా అనకాపల్లి పట్టణం నుంచి ఎన్టీఆర్ హాస్పిటల్ అభివృద్ధి కమిటీ డైరెక్టర్ ఆళ్ల రామచంద్రరావు ఆధ్వర్యంలో భారీ సంఖ్యలో మహిళలు ఘటాల ఊరేగింపు కార్యక్రమం అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ ఘటాలు ఊరేగింపు అనకాపల్లి నాలుగు రోడ్ల జంక్షన్ మీదుగా అనకాపల్లి పట్టణ పురవీధుల గుండా శ్రీ నూకాంబిక అమ్మవారి ఆలయానికి చేరుకుని అమ్మవారికి సమర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ మాట్లాడుతూ ఉత్తరాంధ్ర ఇలవేలుపు శ్రీ నూకాంబిక అమ్మవారి కొత్త అమావాస్య జాతర రాష్ట్ర పండుగగా తీర్చిదిద్దాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు ఈ మహోత్సవాన్ని రాష్ట్ర పండుగగా వైభవంగా ఈ నెల రోజుల పాటు పలు సాంస్కృతిక కార్యక్రమాలతో ఉత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నామని తెలిపారు. అదేవిధంగా ఈ ఉత్సవాలకు విశేషంగా ఆదరిస్తున్న ప్రజలకు మా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలిపారు. అలాగే ఈ నెల రోజుల పాటు కార్యక్రమాలను విజయవంతంగా చేసిన అధికారులకు, ఉత్సవ కమిటీ సభ్యులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలిపారు. అలాగే రాష్ట్ర ప్రజలకు శ్రీ నూకాంబిక అమ్మవారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని, అందరూ అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలతో ఉండాలని మనసారా ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో శ్రీ నూకాంబిక అమ్మవారి ఉత్సవ కమిటీ చైర్మన్ పీలా నాగశ్రీను, గొల్లబాబు, ఆలయ సహాయ కమిషనర్ వెంపల రాంబాబు, ఆలయ ధర్మకర్తలు నూరే సతీష్, దాడి రవికుమార్, పొలిమేర ఆనంద్, మారిశెట్టి శంకర్రావు, కాండ్రేగుల రాజారావు, మజ్జి శ్రీనివాసరావు, కొడుకుల శ్రీకాంత్, వడ్డాది మంగ, కోనేటి సూర్యలక్ష్మి, ఎర్రవరపు లక్ష్మి, కూటమి నాయకులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
తమ్ముడు, Four road junction, four road junction. వేసేస్తాను, వేసేస్తాను. Okay okay.
గత నెల రోజులుగా కొత్త అమావాస్య రోజు నుంచి ఉత్తరాంధ్ర ఎలవేలిపోయినటువంటి నూకాలమ్మ వారి జాతర రాష్ట్ర పండగగా తీర్చిదిద్దాలని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఆదేశాల మేరకు రాష్ట్ర పండగగా కడు వైభవంగా ఈ నెల రోజులు సాంస్కృతిక కార్యక్రమాలతో రాష్ట్ర యావన్మూల నుంచి ప్రజలు వచ్చి అమ్మవారి ఆశీస్సులు తీసుకొని గతంలో ఎప్పుడూ జరగనటువంటి వైభవంగా ఈ కార్యక్రమాలు జరుగుతున్నందుకు ప్రజలకి ఆదరిస్తున్నటువంటి అశేషమైనటువంటి ప్రజావాహినికి నా హృదయపూర్వక అభినందనలు తెలియపరుస్తూ, ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహిస్తున్నటువంటి అధికారులకు, అదేవిధంగా కమిటీ వారికి, ఉత్సవ కమిటీ వారికి, వివిధ రంగాల్లో కమిటీలు ఏవైతే వేశారో వాళ్ళంతా కూడా అహర్నిశలు వారు కష్టపడి పనిచేసి నెల రోజులు కార్యక్రమాలు చాలా విజయవంతంగా చేశారు. ఆ నూకాలమ్మ యొక్క ఆశీస్సులు రాష్ట్ర ప్రజలకు అందరికీ కూడా ఉండాలని, ఆయురారోగ్య ఐశ్వర్యాలతో అందరూ వర్ధిల్లాలని, రేపటితో మళ్ళీ నెల పండుగ రేపుతో వస్తుంది. రేపు అమావాస్య, ఆదివారం అమ్మవారు నెల పండుగ కూడా రేపు జరగబోతుంది. కాబట్టి దానిలో భాగంగానే ఈ రోజున సాంస్కృతిక కార్యక్రమాల్లో అమ్మవారి జాతర తీసుకెళ్లే విధంగా మహిళా మనులతో సుమారు ఒక ఐదు వేల మంది మహిళలతో ఈ రోజు వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు కూడా కడు శోభాయమానంగా జరుగుతూ ఉన్నందుకు వివిధ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి మహిళా సోదరిమణులకు నా హృదయపూర్వక అభినందనలు.